దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, మీరు బాగున్నారా? ఈ 2026వ సంవత్సరంలో నూతనమైన ఆశీర్వాదములతో మీరు నింపబడాలని దేవుని సేవకునిగా నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుని వాక్యము ద్వారానే మనం పరలోకము చేరగలము. పరలోకము నిత్యత్వము. ఆ నిత్యత్వములో నిత్యము దేవుడితో ఉండాలని ఇక్కడ ఆచరణలో పెడితేనే కనుక మనం పరలోకంలో సులువుగా ఉంటుందని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అపోస్తుడైన పౌలు మొదటి కొరింథీ సంఘానికి రాస్తున్నటువంటి లేఖ 2వ అధ్యాయము 14వ వచనంలో ఈ విధంగా జ్ఞాపకం చేస్తుంది. బైబిల్ గ్రంథమును మనం చదువుకుందాం. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి అని ఆత్మానుభవము చేతనే వివేచింపదగును కనుక అతడు వాటిని గ్రహింపజాలడు. గ్రహింపు కొరకైనటువంటి మాటలను నేను మీ ఎదుటకు తీసుకొస్తూ ఉన్నాను. ప్రకృతి సంబంధులు, శరీర సంబంధులు, ఆత్మ సంబంధులు, మూడు రకాలైనటువంటి మనుషులు ఈ లోకంలో ఉంటారు. మనం ఎరుగుదుము. నేను ఇక్కడ తీసుకున్న విషయము ఆత్మ సంబంధమైనటువంటి మనుషుల నిమిత్తము నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఆత్మ సంబంధమైనటువంటి మనిషి ప్రతి విషయంలో దేవునిని ఆధారం చేసుకుని, దేవునిని ముందు పెట్టుకొని జీవిస్తాడు. కనుక ప్రియులరా, నేను ఇక్కడ దేవుని వాక్యంలో ఉన్న ఒక వ్యక్తిని మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను. గ్రహించే విషయము ఆత్మ సంబంధి ఏ విధంగా గ్రహిస్తాడు అనంటే, ఇక్కడ నిర్గమకాండము 3వ అధ్యాయము 2వ వచనము నుండి మనము జాగ్రత్తగా పరిశీలన చేస్తే, ఇక్కడ మోషేకు ఉన్నటువంటి ఈ దర్శనమును ఏంటంటే ప్రియులారా, ఇక్కడ ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదో, నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచుదుననుకొనెను. దానిని చూచినప్పుడు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడిమి నుండి మోషే, మోషే అని అతనిని పిలిచెను. ప్రియులారా, ఇక్కడ నేను జాగ్రత్తగా గమనించినటువంటి విషయం ఏంటంటే, రొటీన్గా మోషే తన మామ అయినటువంటి యిత్రో మందను మేపుటకు హోరేబు ప్రాంతముగా వెళుతూ ఉన్నాడు. ప్రతిసారి ఆ మార్గము నుండే వెళుతూ ఉన్నాడు. కనుక ఆ మార్గంలో వెళుతున్నటువంటి ఆ మోషేకు కనిపించినటువంటి దర్శనము, ఆ పొద మండుచున్నది కానీ కాలిపోలేదు. మండడం ఏంటి, కాలిపోకపోవడం ఏంటి, ఇది విచిత్రంగా ఉన్నదనని ఆయన ఆ తట్టే చూస్తున్నాడు. చూడడం అనంటే దానిని గమనిస్తూ ఉన్నాడు. ఇక్కడ నాకు ఒకటి జ్ఞాపకం వచ్చింది. ప్రతిసారి ఆ త్రోవ నుండే తీసుకువెళ్తున్నాడు గొర్రెల మందను. అక్కడ ఆ చిత్రమైనటువంటి, విచిత్రమైనటువంటి ఆ సన్నివేశాన్ని, ఆశ్చర్యకరమైనటువంటి సన్నివేశాన్ని ఆయన చూసి ఆగినప్పుడు గొర్రెల మంద ఆగాయా, వెళ్ళిపోయాయా? నాకు ఒకటి ఆశ్చర్యం వేసింది. విశ్వాసులు కూడా ఎప్పటికీ వెళుతున్నటువంటి మందిరానికి సేవకుడు రాలేదు, కాపరి రాలేదు, పాస్టర్ రాలేదు అని చెప్పని ఆగకుండా టైం పాటించే విధంగా ఉండాలని, ఇదే తిన్ననైన మార్గము, దీంట్లో చక్కగా నడుము అనే వాక్య భాగమును ఆధారం చేసుకొని విశ్వాసులు ఇంతకాలం నుండి విశ్వాసమును కనపరచుట కొరకు అవి వెళ్ళిపోతూనే ఉండాలి, ఆగకూడదు. విశ్వాసంలో ఆటంకము వస్తే ఆగడము, విశ్వాసంలో అభ్యంతరాలు వస్తే ఆగడము.
ఆ విధంగా కాదు, కానీ విశ్వాసులు ప్రోత్సహించబడుటకే గొర్రెలు ఏ విధంగానైతే ముందుకు వెళ్ళాయో ఆ విధంగానే ముందుకు వెళ్ళాలని విశ్వాసులకు నేను సూచన ఇస్తూ ఉన్నాను. ఈ లోకంలో అభ్యంతరాలు రాక తప్పవు, ఎవరిని వలన వచ్చిందో వానికే శ్రమ అని ప్రభువు చెప్పాడు. కానీ ఇక్కడ ఆగి గమనించిన మోషే ఆగాడు, గమనించాడు. ఇంకోటి ఏంటంటే ఆ తట్టు తిరిగాడట. అంటే అంతకుముందు ఎటు ఉన్నాడంటే ఈ తట్టున ఉన్నాడు, ఇప్పుడు ఆయన ఆ తట్టు తిరిగాడు. అంటే దిశ మార్చుకున్నాడు. ఆయన దిశ మార్చుకున్నాడు. అంటే సేవకులు కూడా ఎప్పటికీ ఒకే విధంగా ఉండకుండా అద్భుతాలు చూడాలి, అద్భుతాలు చేయాలి అంటే కనుక దిశ మార్చుకోవాలి, డైరెక్షన్ మార్చుకోవాలి. గొర్రెలు ఎటుపోయినా పర్వాలేదు. గొర్రెలు అంటే ఈ లోకంలో సంపాదన కావచ్చు, విశ్వాసులు కావచ్చు, అవి ఎటుపోయినా పర్వాలేదు. కానీ దైవ సేవకుడు దైవ లక్షణమును కలిగి దేవుని ప్రత్యక్షతలను చూపించేవాడుగా ఉండాలని. ఫస్ట్ ఏం చేయాలంటే నెంబర్ 1 ఆగిండు. ఆ యొక్క సన్నివేశాన్ని చూడడానికి ఆగిండు. నంబర్ 2 ఏంటంటే ఇది కాలిపోతలేదు, మండుచున్నది కానీ కాలిపోతలేదు ఏందనని గమనించాడు. గమనించి ఈ తట్టు నుండి ఆ తట్టు తిరిగాడు. మనము దేవుని తట్టు తిరగటం కొరకు, నీవు నా తట్టు తిరిగితే నేను నీ తట్టు తిరుగుతానని దేవుని వాక్యము సెలవిస్తుంది. అందుకే ఆగకుండా పరిగెత్తే సేవకులు ఉన్నారు ఈ లోకంలో, ఎక్కడికి పడితే అక్కడికి, ఆగలేని పరిస్థితులు. కొంచెం బ్రేక్ కావాలి. నువ్వు చేస్తున్నటువంటి పని నువ్వు గమనించాలి, గమనించుకుంటూ వెళ్ళాలి. ఒక క్రమశిక్షణతో కూడినటువంటి జీవితము. క్రమశిక్షణ విషయానికి వస్తే కనుక మోషే ఫరో దగ్గర ఎన్ని సంవత్సరములు, తన మామ మంద అయిన యిత్రో దగ్గర గొర్రెలను కాస్తూ ఉన్న సంవత్సరములు, తర్వాత ఇశ్రాయేలీలను అరణ్య యాత్రలు నడిపించేటువంటి సంవత్సరములు, క్రమశిక్షణతో కూడిన జీవితం నేను జ్ఞాపకం చేస్తున్నాను. దైవ సేవకుడా, నువ్వు వెలుగుతున్నావు కావచ్చు, నీ వెలుగు అనేకులకు వెలుగునిచ్చేదిగా, నీ ప్రకాశము అనేకులకు ఒక ప్రకాశమానముగా ఉండాలని నేను జ్ఞాపకం చేస్తున్నా. లాంతర్లో వత్తి, ఆ వత్తికి నూనె ఉంటేనే వత్తి వెలుగుతుంది. ఒకవేళ నూనె లేకపోతే కనుక వత్తి కాలిపోతుంది. అందుకే ప్రభు అన్నాడు, నా కాడి సులువుగాను తేలికగాను ఉంటుంది. ఆయన కాడి నువ్వే మోయాలనుకుంటే కనుక బరువు. ఆయన కాడి ఆయన మీద, ఆయనతో నీవు నడిస్తే అన్యోన్య సహవాసం కలిగిన వారిగా ఈ భూలోకంలో తేలికగా ఉంటుంది కనుక, నా కాడి సులువుగాను తేలికగాను ఉంటుంది కనుక నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడే మీకు విశ్రాంతి అని అన్నాడు. విశ్రాంతి కావాలంటే ఆగాలి. విశ్రాంతి కావాలంటే దేవుని యొద్దకు రావాలి. విశ్రాంతి కావాలంటే ఇటువంటి మీరు పాటిస్తూ ఉన్నప్పుడు మీరు దేవుని వాక్యాన్ని గమనిస్తూ ఈ తట్టు నుండి ఆ తట్టు వెళ్ళటానికి దిశ మార్చుకుంటే దశ మారుతుందనని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. EM Bethel ప్రార్థన మందిర సహవాసము నుండి ఈ యొక్క దీవెన మాటలు, ఆశీర్వాద మాటలు మీకు తెలియపరచడానికి దేవుడిచ్చినటువంటి కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ వాక్యము విన్న మీరు సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవా, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. దేవా, మోషే నిమిత్తమైనటువంటి ఈ యొక్క మాటలు, జీవిత చరిత్రలో ఉన్నటువంటి తను చూసినటువంటి సన్నివేశం కొరకు మాట్లాడినటువంటి మాటలను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, మా దశ మారాలంటే మా దిశను మార్చుకున్నటకు నీ కృప సహాయం చేయండి అని వేడుకుంటున్నాను. ఆగడం నేర్పించండి, గమనించడం నేర్పించండి, నీ తట్టు మేము తిరగడం మీరు మాకు నేర్పించండి అని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. Thank you. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.